Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభించబోతోంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా జూన్ నెల పింఛన్ల పంపిణీ అయితే జరగబోతోంది. ఇక రేపే ఎందుకు పింఛన్ల పంపిణీ చేస్తున్నారు అనే విషయాన్ని మీకు నేను గత వీడియోలో చెప్పాను. మరి రేపు ఉదయం ఏడు గంటల నుంచి మీరు ఇంటి వద్దనే ఉండి అధికారులు అయితే ఇంటింటికి వస్తారు. గ్రామ వార్డు సచివాలయాల అధికారులు మీకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అలాగే కొంతమందికి ఇక్కడ రేపు పంపిణీ చేసేటువంటి పెన్షన్లు అయితే రావడం లేదు. మరి ఏ కారణం చేత వారికి పెన్షన్లు ఆపివేశారు అనేది తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే రేపు పెన్షన్ అయితే పంపిణీ చేయట్లేదు. మరి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. దాదాపు ఒక ఎనభై తొమ్మిది వేల మందికి ఇక్కడ పెన్షన్ అయితే ఆపడం జరిగింది. మరి వారికి జూన్ పన్నెండు నుంచి కూడా పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయల పంపిణీ చేస్తామన్నారు. మరి రేపు ఉదయం ఏడు గంటల నుంచి ఎవరెవరికి పెన్షన్ ఇస్తున్నారు, ఎవరెవరికి పెన్షన్ రాదు, అలాగే మనకు ఇప్పటికే పెన్షన్లకు సంబంధించినటువంటి జాబితా అనేది రావడం జరిగింది. మరి పెన్షన్ల జాబితాలో మీరు పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ చాలా క్లారిటీగా సమాచారం అనేది తెలియజేస్తాను. ఇప్పటికే మనకు పెన్షన్ల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా ఏంటా అని చెప్పేసి. మరి పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. అలాగే మనకు ఈ జూన్ పదహైదు నుంచి కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నాలుగవ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ కొత్త పెన్షన్లను ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహానాడులో కొన్ని కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగింది. ఆయన ఆయన అంటే మహానాడులో మనకు కొన్ని కీలక తీర్మానాలు అయితే చేయడం జరిగింది. మహానాడులో మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. మరి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీ తెలిసిన తెలిసిన మీకు బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ ఆల్ అనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి, మీ ఫోన్ ద్వారా ఉచితంగా ప్రతి అప్డేట్ మీకు తెలియాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా జూన్ ఒకటవ తారీఖు నుంచి పంపిణీ చేయాల్సినటువంటి పింఛన్లు రేపు అంటే ముప్పై ఒకటవ తారీఖునే పింఛన్ల పంపిణీ అయితే చేపడుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పంపిణీలో చాలా క్లారిటీగా ఆయన మనకు చాలా పారదర్శకంగా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా లబ్ధిదారులకు పింఛన్లు అయితే అందిస్తూ ఉన్నారు. దాదాపు కొన్ని లక్షల మంది మన ఏపీలో పింఛన్ అయితే పొందుతూ ఉన్నారు. మరి ఈ ఏప్రిల్ అంటే ఈ మే నెలలో కూడా మనకు పింఛన్ అయితే పింఛన్ పంపిణీ అయితే మనం చూసాం. ఇప్పుడు తాజాగా జూన్ ఒకటవ తారీఖున ఆదివారం రావడంతో ఈ మే ముప్పై ఒకటి అంటే శనివారం రోజునే మనకు పెన్షన్ల పంపిణీ ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఉదయం ఏడు గంటల నుంచి అంటే రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మీరు ఎక్కడున్నా కానీ రేపు పెన్షన్ అయితే తీసుకోండి. రేపు పూర్తి స్థాయిలో రేపు ఒక్క రోజులోనే పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ పింఛన్ పంపిణీని పూర్తి చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఒకవేళ మీరు గనక రేపు తీసుకోలేకపోయినా కూడా మళ్ళీ ఆదివారం కుదరదు. ఒకటో తారీఖు మళ్ళీ రెండో తారీఖు సోమవారం రోజున మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. రెండో తారీఖు సాయంత్రం వరకు కూడా మీకు పింఛన్ అయితే ఇస్తారు. మళ్ళీ ఒకటో తారీఖు మాత్రం అంటే రేపు మాత్రం ఇంటింటికి వచ్చి పింఛన్ ఇస్తారు. ఒకవేళ రేపు తీసుకోలేకపోతే మళ్ళీ మీరు సచివాలయానికి వెళ్ళి పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎవరైతే నెల నెల పింఛన్ ఇస్తున్నారో ఆ అధికారి దగ్గరికి వెళ్ళి మీరు పింఛన్ అయితే పొందాల్సి ఉంటుంది. మరి మనకు జూన్ నెల పింఛన్లను ఒక్కరోజు ముందుగానే పంపిణీ చేస్తున్నారు. మరి జూన్ నెలలో కొంతమందికి పింఛన్ రావట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది, ప్రకటించడం జరిగింది. మరి ఎందుకు రాదు అని చెప్పేసి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వికలాంగులు దాదాపు ఒక మూడు లక్షల మంది పింఛన్లను రాష్ట్ర ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి మనకు ప్రతి నెల కూడా ఒక పద్దెనిమిది వేల మంది, ఇరవై వేల మంది, ఇరవై రెండు వేల మంది ఇట్లా పింఛన్లు అయితే రద్దు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే వీరు వీరికి అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతూ ఉన్నారని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మరి అటువంటి వారందరినీ కూడా ఇక్కడ తొలగిస్తూ ఉందన్నమాట. ఈ పింఛన్ల వెరిఫికేషన్లో భాగంగా అంటే ప్రతి నెల కూడా పింఛన్ల తనిఖీలు అయితే చేస్తున్నారు. దివ్యాంగ పింఛన్ పొందుతున్నటువంటి ప్రతి పింఛన్దారుడిని కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంది. మరి తనిఖీ చేసి ఇక్కడ ఎవరికైతే అర్హత లేదో వారందరినీ కూడా ప్రభుత్వం ఏంటంటే తొలగిస్తూ ఉంటుందన్నమాట. ప్రభుత్వం తొలగించిన వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ జూన్ నెల పింఛన్లలో కూడా చాలామంది దివ్యాంగులు ఈ మే నెలలో మనకు తనిఖీలకు హాజరవ్వడం జరిగింది. మరి తనిఖీలకు ఎవరైతే హాజరయ్యారో మరి తనిఖీలకు ఎవరైతే హాజరయ్యారో వారందరికీ కూడా కొంతమందికి పింఛన్ రావచ్చు, కొంతమందికి పింఛన్ రాకపోవచ్చు. మరి మీకు పింఛన్ వస్తుందా రాదా అంటే దివ్యాంగుల పింఛన్కు వెరిఫికేషన్కు వెళ్ళిన వారు ఏంటంటే ఒకసారి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెల్ఫేర్ సెక్రటరీ కానీ దగ్గరకు ఒక లిస్ట్ అనేది మంజూరు అయ్యింది, పింఛన్ల లిస్టు. మరి ఆ పింఛన్ల జాబితాలో మీ పేరు ఉందా లేదా చూ తెలుసుకోండి. మరి పింఛన్ల జాబితాలో పేరు ఉంటేనే ఖచ్చితంగా మీకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది, లేకపోతే పెన్షన్ మంజూరు అయ్యే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆ లిస్టులో మీ పేరు చెక్ చేసుకోండి. ఆ పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి వికలాంగుల తనిఖీలకు వెళ్ళిన వారు మాత్రమే, ఒకవేళ తనిఖీలకు వెళ్ళకపోయినా కూడా మీ పెన్షన్ అయితే రాదు. ఎందుకంటే తనిఖీలకు పోని వారి పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే హోల్డ్లో పెట్టేస్తుంది. తర్వాత మళ్ళీ కూడా మీకు తనిఖీలకు వెళ్తేనే, మీరు అక్కడ తనిఖీ చేయించుకుంటేనే మీకు పింఛన్ అయితే మంజూరు చేస్తారు. మరి ఈ విధంగా ప్రస్తుతం ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఉంది. మరి ఈ విధంగా పింఛన్ పంపిణీ ఉంటుంది. మరి ఇక్కడ ఎవరైతే స్పౌస్ పింఛన్ మనం గతంలో చెప్పాం చాలా వీడియోస్లో, భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే భర్త పింఛన్ భార్యకు ఇస్తూ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అయితే తీసుకొచ్చింది. దాదాపున రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మందికి లక్ష పింఛన్ల వరకు కూడా మంజూరు చేశామని చెప్పారు. మరి ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు పింఛన్లు మంజూరు అయ్యాయి అని చెప్పి ప్రభుత్వం అయితే తాజా ప్రకటన చేసింది. మరి ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల మంది వితంతు మహిళలు జూన్ ఒకటవ తారీఖున అయితే పింఛన్ పంపిణీ చేయట్లేదు. వీరికి సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జూన్ పన్నెండవ తారీఖున అంటే వీళ్లకు పదకొండవ తారీఖున పింఛన్ అనేది మంజూరు చేస్తారు. ఈ ఎనభై తొమ్మిది వేల మందికి కూడా సపరేట్గా తర్వాత పన్నెండవ తారీఖున మీకు పెన్షన్ అయితే నాలుగు వేల ప్రతి వితంతు మహిళకు కూడా నాలుగు వేల పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. మరి మీకు ఇప్పుడైతే ఒకటో తారీఖున మీరు పింఛన్ ఇచ్చే చోటుకు వెళ్ళినా పింఛన్ అధికారులు ఎక్కడో చోట మన గ్రామంలో పింఛన్ ఇస్తూ ఉంటే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఇదే చెప్తారు. కాబట్టి ఎవరైతే మనకు ఈ నెలలో పింఛన్లకు అప్లై చేసుకున్నారో స్పౌస్ పింఛన్కు, ఆ మహిళలకు మాత్రం ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వరు. పన్నెండవ తారీఖున మీకు పెన్షన్ వస్తుంది. మీరు ఒక పది రోజుల పాటు కూడా ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా స్పౌస్ పెన్షన్కు అప్లై చేసుకున్న మహిళలు గుర్తించాలి. మరి అన్నిటికంటే ఇంపార్టెంట్ అప్డేట్, కొత్త పెన్షన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారు అంటే వృద్ధాప్య పెన్షన్ కానీ యాభై ఏళ్ళ పెన్షన్ కానీ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. బీసీ ఎస్సీ ఎస్టీలకు మరి యాభై ఏళ్ళ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, మనకు ఒంటరి మహిళా పింఛను, నేతన్న పింఛను, ఇట్లా ఏ ఫింక్షన్ అయితే ఉందో ఆ ఫింక్షన్లు అన్నిటికీ కూడా ఫింక్షన్ అవకాశం ఎప్పుడు ఇస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి నిన్నటి రోజున మనకు మహానాడులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఫింక్షన్ల పైన క్లారిటీ అయితే ఇచ్చారు. మరి మహానాడులో నిన్నటితో ముగిసింది మహానాడు. మరి ఖచ్చితంగా ఈ యొక్క జూన్ నాలుగవ తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉందని, మరి క్యాబినెట్ మీటింగ్లో ఈ ఫింక్షన్ల అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాల గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించబోతున్నారు. మరి చర్చించి జూన్ పన్నె పదహైదు నుండి కూడా ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి అన అనధికారిక సమాచారం అయితే రావడం జరిగింది. మరి జూన్ నాలుగున తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పెన్షన్లు పైన అయితే నిర్ణయం తీ ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు పింఛన్లు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించండి. మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీకు పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో నేను ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాలను వెల్లడించాను. మరి జూన్ నాలుగవ నాలుగున నిర్ణయం తీసుకుంటారు. జూన్ పదహైదు నుండి కూడా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, యాభై ఏళ్ళ పింఛన్ పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు కానీ మీరంతా కూడా సిద్ధంగా ఉండి మీ పింఛన్ అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు కొత్త పింఛన్ అయితే మంజూరు అవుతుంది. మరి జూన్ నెల పింఛను జూన్ ఒకటవ తారీఖున పింఛన్ పంపిణీ చేయట్లేదు, రేపే పింఛన్ పంపిణీ చేస్తున్నారు, ఎల్లుండి కాదు, రేపు శనివారం రేపు మనకు పింఛన్ పంపిణీ అవుతుంది. ఖచ్చితంగా మీరు పింఛన్ అయితే తీసుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే కూడా మన వీడియోను షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని రేపే పింఛన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, మిస్ అవ్వద్దు. మరి ఇదే అప్డేట్, తాజా సమాచారం. పింఛన్లకు సంబంధించిన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.